నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ పట్టణంలో వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని మెదక్ లోగల కోదండ రామాలయంలో వేద పండితుల మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించిన మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లా ప్రజలంతా పాడి పంటలు సమృద్ధిగా పండి సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా, ఆ దేవుడు వారిచ్చినటువంటి హామీలను నెరవేర్చేలా కరుణించి, ప్రజలకు మేలు చేకూరే విధంగా పథకాలను అందించాలని ఆ దేవుని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, ఆర్కే శ్రీనివాస్, పలువురు నాయకులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. R T I nine news Medak bureau reporter Buchanna.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి జరుపుకుంటున్న మా మెదక్ నియోజకవర్గ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ జిల్లా వాసులకు కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మరి వైకుంఠ ఏకాదశి రోజు నేను భగవంతుణ్ణి ఈ సంవత్సరం మొత్తం సుభిక్షంగా ఉండాలి, రైతులు చల్లగా ఉండాలి, ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ప్రభుత్వానికి కూడా ఈ ఈ దే మన ముక్కోటి ఏకాదశి రోజు ప్రభుత్వానికి కూడా మంచి ఆలోచన కలిగించే విధంగా భగవంతుడు ఆ ఆలోచనను రూపొందించే విధంగా వాళ్ళ మనసులు కూడా బాగు చేసే విధంగా చేయాలని భగవంతుని కోరుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు, అష్ట కష్టాలు పడతా ఉన్నారు ఈ ప్రభుత్వంలో. అట్లాంటి అష్ట కష్టాలు ఉండకుండా వాళ్ళకి మంచి ఆలోచన కలిగించాలి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా కాకుండా అందరినీ మంచి పరిపాలనతో కొనసాగించే విధంగా ప్రభుత్వంలో ఉన్న అధికారులకు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ మంచి బుద్ధి కలిగించాలని భగవంతుని కోరుకోవడం జరిగింది.